ఇల్లంతకుంట ప్రజలను జాండీస్ జ్వరాలు తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. ముప్పైకి పైగా జాండీస్ కేసులు వచ్చాయని, ఇంకా పెరిగే అవకాశం ఉంటుందని సోషల్ మీడియాలో వైరల్ అవడంతో మండలవాసులు వణికిపోతున్నారు. అయితే వీటిపై ఇటు ప్రభుత్వ అధికారులు స్పందించారు. రేపాకలో వైద్య శిబిరాన్ని నిర్వహించి పద్దెనిమిది మంది బ్లడ్ శాంపిల్స్ ని సేకరించి పరీక్షించగా పదమూడు మందికి మాత్రమే జాండీస్ నిర్ధారణ అయింది. నేడు కూడా ఇరవై ఒక్క మంది శాంపిల్స్ ని సేకరించి పరీక్ష నిమిత్తం పంపించారు. వీటి ఫలితాలు రేపు రానున్నాయి. అయితే జాండీస్ అంటువ్యాధి కాదన్నారు డాక్టర్ శరణ్య. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు తామంతా సిద్ధంగా ఉన్నామని, ప్రజలు ఏ మాత్రం భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదన్నారు. నూనె పదార్థాల వాడకాన్ని బాగా తగ్గించాలంటూ సూచించారు. ప్రజలను భయాందోళన గురి చేసేలా రిపీట్ ప్రజలను భయాందోళన గురి చేసేలా సోషల్ మీడియాలో వైరల్ చేయరాదని సూచించారు.
రేపాక గ్రామంలో మేము నిన్న హెల్త్ క్యాంప్ సస్పెక్టెడ్ జాండీస్ గురించి హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. అందులో మేము ఒక ముప్పై మందికి ముప్పై మందిని జ్వరం ఉన్న వాళ్ళను ఓపీ చూడడం జరిగింది. అందులో ఒక పద్దెనిమిది మంది శాంపిల్స్ బ్లడ్ రక్త నమూనాలను సేకరించి టీ హబ్ సిరిసిల్లాకు పంపించినాము. ఆ పద్దెనిమిదిలో పదమూడు మందికి జాండీస్ ఉన్నట్టు నిర్ధారణ చేయడం జరిగింది. టోటల్ ఓపీ పదమూడు, కానీ ఫిగర్ అనేది మనకు పదమూడు మందికి మాత్రమే నిన్నటి పరీక్షలలో పదమూడు మందికే నిర్ధారణ చేయడం జరిగింది. నిన్నటి ఈరోజు చేసిన క్యాంపులో రక్త నమూనాలు ప ఇరవై ఒకటి సేకరించడం జరిగింది. అందులో నుండి కూడా ఎన్ని వస్తాయి అనేది రేపు రిపోర్ట్ వచ్చిన వచ్చిన తర్వాతనే మనం నిర్ధారిస్తాము. నిన్నటికి ఈ రోజుకి మనకి జాండీస్ సస్పెక్టెడ్ కేసెస్ సంఖ్య అనేది తగ్గింది. ఈ జాండీస్ అనేది అంటువ్యాధి కాదు. రేపాక ప్రజలైనా మన మండల ప్రజలైనా కూడా ఫాస్ట్ ఫుడ్ తినకుండా అక్కడ వాడే ఆయిల్ వల్ల జాండీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. మనము నీ డ్రింకింగ్ వాటర్ కూడా శుభ్రంగా ఉండి ఉండేలా చూసుకుంటే సరిపోతుంది. ఇది అంత భయపడాల్సిన భయాందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు.